చూడండి చూడండి, సరిగ్గా చూడండి, ఇవేంటో మీకు బాగా తెలుసు.
హాయ్ అండి, ఈ మారేడుకాయలు చూసారా, చాలా గట్టిగా ఉంటాయండి. ఈ మారేడుకాయని మనం ఇప్పుడు కొట్టుకుందాము. గట్టిగానే ఉన్నది, కొడితే ఈజీగా ఇరుగుతుంది అనుకున్నాను, కానీ పలక ఇరిగిపోయింది. బాగానే ఇరిగిందిలేండి. చూసారా, ఈ విధంగా ఉంటుంది లోపల గుజ్జు. ఈ మారేడుకాయలు మనకి చాలా ఉపయోగపడతాయండి. ఇవి మా వారు వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు నుంచి రోజుకి రాలుతూ ఉంటాయి, వాటిని తీసుకొని వస్తూ ఉంటారనమాట. రోజుకి ఓ రెండు కానీ ఒకటి కానీ అలా తీసుకొస్తూ ఉంటారు. దీన్ని మనం డయాబెటీస్కి బాగా ఉపయోగపడుతుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు దీన్ని జ్యూస్ చేసుకొని రోజు తాగొచ్చు అనమాట. చూడండి, పల్పు చూసారా, ఈ విధంగా వస్తుంది. మనం ఇది చక్కగా తీసేసుకొని చూసారా, ఈ విధంగా వచ్చేసింది. దీన్ని మనము వాటర్లో వేసేసి చేత్తోనే ఇలాగా మ్యాష్ చేసేసుకొని లెమన్ కొంచెం హనీ కూడా వేసుకొని మనం జ్యూస్ చేసుకొని తాగేయచ్చు అనమాట. అదే ఈ నేను video చేశాను. ఈ వీడియోని నేను ట్యాగ్ చేస్తున్నాను కిందన, అది మీరు చూడకపోతే ఒకవేళ దీన్ని మీరు చూడండి. మా గార్డెన్ అండి ఇదంతా. చూసారా ఎన్ని పూలు పూసాయి.
మారేడు ప్లాంట్ కూడా ఉందండి నా దగ్గర. Thank you.